ఏ హాయ్ గాయ్స్, నేను మీ గౌతమ్. ఈరోజు వచ్చేసి అయితే మనం బిగ్ బాస్ హౌస్లో అయితే ఉన్నాం. మా ఎందుకంటే మా డాడీ వచ్చేసి అయితే యాడ్ ఫిలిం షూటింగ్ చేయడానికి అయితే వచ్చారు. ఇది వచ్చేసి అయితే మనకి స్టింగ్ ఎనర్జీ గురించి అయితే చేస్తున్నారు. దీంట్లో హీరో వచ్చేసి అయితే మన ఈగా మూవీ సుదీప్ గారు. ఈ షూటింగ్ వెనకాల ఎంతో మంది కష్టం ఉంది. ఒక్కరిని హీరో చేయడానికి ఇంతమంది కష్టపడుతున్నారు. Like director, cameraman, light mans కానీ వీళ్ళు చూసినాక నేనైతే షాక్ అయిపోయాను వీళ్ళు కష్టాన్ని చూసి. ఇదే బిగ్ బాస్ హౌస్. దీంట్లో ఉన్న సెట్ అంతా తీసేసి వీళ్ళైతే షూటింగ్ సెట్ వేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది ఇన్సైడ్ బిగ్ బాస్ హౌస్. ఇప్పుడు నేను బయట సైడ్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే Bigg Boss house main gate entrance and exit అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మన ఇది మన నాగార్జున గారు స్పీచ్ ఇచ్చే ఫ్లోర్ అనమాట. చూసారు కదా, ఇగోండి ఇదే ఇదే చూసారు కదా, జూమింగ్ చేశాను మీకోసం మీకోసం అయితే జూమింగ్ అయితే చేశాను. చూసారు కదా, ఈ గేట్ నుంచి ఆ హౌస్కి అయితే ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మొత్తం ఫుల్ సెట్ అయితే తీసేశారు. ఇప్పుడైతే మీకు బిగ్ బాస్ హౌస్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను, వచ్చేసేయండి. చూసారు కదా, ఇదే main entrance and exit gate. వీళ్ళందరూ ఈ షూటింగ్ వర్కర్స్. చూసారు కదా, ఇది స్విమ్మింగ్ పూల్. అప్పుడు ఎంత మంచిగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎలాగైపోయిందో, ఫిషుల తోటిలాగా చాలా ఎలా చూడండి ఎలాగైపోయిందో. అప్పుడు మంచిగా ఉండేది, ఎలాగై ఇప్పుడు చూడండి ఎలాగైపోయిందో. చూసారు కదా, ఇదే నాగార్జున గారి స్పీచ్ ఇచ్చే స్టూడియో అనమాట. అప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు ఎలాగైపోయిందో చూసారా. ఎంతైనా టెక్నీషియన్స్ కష్టమే ఇదంతా. మీరు మీ ఫేవరెట్ హీరో షూటింగ్ చూడాలనుకుంటున్నారా? అయితే నాకు కామెంట్ అయితే చేసేయండి. త్వరలో నా వీడియో కూడా తీసుకొని వస్తాను మీ ముందుకి. ఇంకా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.